Hi friends, welcome back to my channel Anjana Masala. ఈరోజు మనం బోటి కర్రీని ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ముందుగా పొయ్యి వెలిగించుకుని నీళ్ళు మాత్రం బాగా హీట్గా ఉండాలండి. బాగా మరిగాక నీళ్ళు మనం మార్కెట్లో నుంచి తెచ్చుకున్న బోటీని అయితే దాంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒక బేషనీలోకి ఆ దాకలో నీళ్ళు పారించి ఇలా చాకుతోనైనా చెంచాతోనైనా క్లీన్ చేసుకోవాలి. ఈ పొట్ట పేగుల్ని ఇట్లాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా శుభ్రం చేసుకోవాలి. ఇదొక పద్ధతి. ఇంకో పద్ధతి వచ్చేసి రివర్స్లో చేయాలండి. పుల్ల తీసుకుని ఇట్లా రివర్స్లో ఇట్లా తీసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఈ బోటింగ్ చేయడానికైతే దగ్గర దగ్గర ముప్పావు గంట పట్టిందండి. దీనికి వచ్చేసి ఓపిక ఉండాలి, ఓపికగా చేసుకోవాలి. చాలా టైం పడుద్ది ఫ్రెండ్స్. ఇట్లా చేసుకున్నాక ముక్కలుగా కట్ చేసుకునేటిని మనం 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పసుపు వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఆ నీళ్ళు పారం చేసి మళ్ళీ శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ కూరకు మనం 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీరని కట్ చేసుకుని అలాగే అల్లం పేస్టు మిక్సీ పట్టుకున్నాను. ఇది ఈ అల్లం పేస్టు, అల్లం, ఎల్లుల్లిపాయలు, చెక్క, లవంగం ఈ 4 కలిపి పేస్ట్ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని దాక పెట్టుకుని నూనె పోసుకోవాలి. నూనె ఇదిగోండి ఈ గరిటెతో 5 గరిటెలు లేకపోతే 6 అయినా వేసుకుని నూనె చిట్టపట్లాడాక బిర్యానీ ఆకుని వేసుకుని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని గట్టి పెట్టి తిప్పుకొని ఇదిగోండి ఉప్పు ఒక చెంచా వేసుకున్నాను, చూసేసుకోండి ఉప్పు మీరు. తర్వాత గట్టి పెట్టి తిప్పి ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గుతాయి. కాసేపు ఆగాక ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. మనం ముందుగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న బోటీని అయితే వేసేసుకుందామండి. వేసేసాక ఒకసారి గరిటె పెట్టి మళ్ళీ తిప్పుకుందాము. ఇవి మగ్గాలండి. ఇవి మగ్గడానికి దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలైనా పడుతున్నాయండి.
కాసేపు ఆగాక చూద్దాము. ఇదిగోండి, 20 నిమిషాలు ఆగిపోయాక అల్లం పేస్ట్ మనం ముందుగా మిక్సీలో పేస్ట్ ఆడుకున్నాం కదండి, అది 2 చెంచాలు వేసుకోవాలి. కారం కూడా చూసేసుకోండి, నాకు చెంచా పట్టింది. కారం వేసాక ఇదిగోండి, ఈ లోటాతో లోటా నీళ్ళు పోసుకుందామండి. మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసాక గరిటె పెట్టి ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని మనం ప్లేట్ పెట్టేసుకుందామండి. మళ్ళీ 10 నిమిషాలు అయ్యాక ఇదిగోండి, కూర దగ్గరకు వచ్చేసిందండి, ఉడికిపోయింది. ఇట్లా నూనెకి పైకి తేలిపోయినప్పుడు ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, బోటి కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియో చేయడానికి నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీకు ఏ వంట కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching.